చిన్న పాత్రలో ఉండేటువంటి నీరు ఒక విధంగా కనిపిస్తోంది, పెద్ద పాత్రలో ఉండేటువంటి నీరు మరొక విధంగా కనిపిస్తోంది, పొడుగాటి పాత్రలో ఉండేటువంటి నీరు ఒక ఆకారంలో కనిపిస్తోంది, విశాలమైనటువంటి ప్రాంతంలో నిలిచిన నీరు మరొక ఆకారంలో కనిపిస్తోంది. తన ఆకారాలను మార్చుకుంటూ ఉంది. నీరుగా తనకుండేటువంటి లక్షణాలను కనబరుస్తూనే తన ఆకారాలను మార్చి చూపిస్తోంది. నీరు అనేది ఒకటే అయినప్పుడు ఆ ఒకటే అయిన నీరు ఒకే విధంగా కనిపించడం లేదు, వేరువేరు ఆకారాలతో కనిపిస్తోంది. అలాగే పరమాత్మ కూడాను. ఈ విషయంలో కూడా ఏమాత్రం సందేహం ఉన్నా ఇంకొక దృష్టాంతం కూడా తీసుకోవచ్చు. ఆకాశం, ఈ ఆకాశం అనేదానికి రూపము లేదు, మార్పు లేదు అని అందరూ ఒప్పుకునేదే. ఆకాశం అంటే అవకాశం, ఒక ఖాళీ, ఈ ఖాళీకి రూపం అంటూ లేదు. కానీ ఇదే ఘటం, ఒక కుండలో ఉండేటువంటి ఖాళీ ఇది వేరు, ఒక గదిలో ఉండేటువంటి ఖాళీ ఇది వేరు, ఇంకొక గుండ్రటి గదిలో ఉండేటువంటి ఖాళీ అది వేరు, ఓవల్ షేప్ అయితే ఆ ఖాళీ వేరు. రకరకాలుగా తన ఆకారాలను ఖాళీ మార్చుకుని చూపిస్తోంది. సో అగ్ని తీసుకోవచ్చు, లేకపోతే నీరు తీసుకోవచ్చు, ఆకాశం తీసుకోవచ్చు, లేదా వాయువుని తీసుకోవచ్చు. ఎన్ని ఉదాహరణలు తీసుకున్నా తీసుకో, అది ఏకరూపంగా ఉండవలసింది కానీ మారి కనిపిస్తోంది. అలాగే ఏకరూపంగా ఉండవలసినటువంటి ఈ పరమాత్మ మారి కనిపిస్తున్నాడు.